ప్రతి జిల్లాలో ఇందిరా మహిళా శక్తి బజార్, అవును ఇందిరా ఇందిరా మహిళా శక్తి బజార్లు అయితే రాబోతున్నాయి. మహిళలను ఆర్థికంగా మరింత బలోపేతం చేసే లక్ష్యంతో ప్రభుత్వం పనిచేస్తుందని పంచాయతీరాజ్ మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క అన్నారు. వడ్డీ వ్యాపారుల వేధింపుల నుంచి మహిళలను కాపాడేందుకు రెండు వేల పదకొండులో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం శ్రీనిధి సహాయకర అంటే సహకార సంస్థ ఏర్పాటు చేసింది. శ్రీనిధి పన్నెండవ సర్వసభ సమావేశంలో ఈ విధంగా నిర్వహించారన్నమాట. ఇందులో భాగంగా మహిళలు మీరు మీకు మీరే ఒక బ్యాంకు ఏర్పాటు చేసుకుని తక్కువ వడ్డీలకే రుణాలు ఇవ్వడమే కాదు, ప్రభుత్వానికి అప్పులు ఇచ్చే స్థాయికి ఎదగాలన్నారు. మహిళా సంఘాల ఉత్పత్తులకు మార్కెటింగ్ కల్పించేందుకు శిల్పారామంలో ఇందిరా మహిళా శక్తి బజార్ అందుబాటులోకి తీసుకొచ్చామని, ప్రతి జిల్లాలోనూ ఇలాంటివి ఏర్పాటు చర్యలు తీసుకుంటామన్నారు. శ్రీనిధికి అవసరమైన సిబ్బందిని అయితే నియమిస్తామన్నారు. సో మొత్తంగా ఈ శ్రీనిధి స్త్రీలను సంరక్షించేందుకు మహిళా సంఘాల ఆధ్వర్యంలో మహిళా ఆర్మీ ఏర్పాటు కూడా కావాలన్నారు. సో మొత్తం మీద చూసుకుంటే మహిళ జిల్లాలో మహిళా శక్తి భవనాల నిర్మాణం కోసం శ్రీనిధి ప్రతినిధులు ఇరవై రెండు కోట్ల చెక్కును కూడా మంత్రి సీతక్క చేతుల మీదుగా గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థకు అయితే ఇచ్చారన్నమాట. దివ్యాంగులు మనోవిజ్ఞాన వికాస కేంద్రాలను కూడా ఏర్పాటు అయితే చేస్తున్నామన్నారు. ఏది ఏమైనా మహిళలకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా నియోజకవర్గాల వారీగా మహిళలకు మహిళా శక్తి ఇందిరా మహిళా శక్తి బజార్లు అయితే ఏర్పాటు అయితే కాబోతూ ఉన్నాయి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.